ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం, పదిహేడో వాక్యం. ఏలీ, నీతో యెహోవా ఏమి సెలవిచ్చినో మరుగు చేయక దయచేసి నాతో చెప్పుము. ఆయన నీతో సెలవిచ్చిన సంగతులు ఏదైనాను మరుగు చేసిన యెడల అంతకంటే అధికమైన కీడు ఆయన నీకు కలుగజేయునుగాకని చెప్పగా, సమూయేలు దేనిని మరుగు చేయక సంగతి అంతా అతనికి తెలియజెప్పెను. ఏలీ విని సెలవిచ్చినవాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైన దాన్ని ఆయన చేయునుగాక అనెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, మూడో అధ్యాయం మొదట్లో మనం గమనిస్తే ఏలీ గారు మందృష్టి గలవాడై పడుకున్నాడని, దేవుని మందసం యెహోవా మందిరంలో దీపం ఆరిపోకముందు సమూయేలు పండుకొని ఉండగా దేవుడు సమూయేలుని పిలిచాడు. ఆ దినాల్లో వాక్యం ప్రత్యక్షం అరుదుగా ఉందనే సత్యాన్ని కూడా మనకు అక్కడ లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. సమూయేలు గారిని పిలిచినప్పుడు సమూయేలు గారు వెంటనే లేచి ఏలీ గారి దగ్గరికి వెళ్ళి, నాయనా నన్ను పిలిచేరా అని అంటే నేను పిలవలేదు, పడుకోమంటాడు. మరలా దేవుడు సమూయేలుని పిలిస్తే మరలా ఏలీ గారు పిలిచాడు అనుకుని వెళ్ళి మాట్లా అడుగుతాడు, నేను పిలవలేదు, ఈసారి గనక ఎవరైనా నిన్ను పిలిస్తే నీ దాసుడు ఆలకించుతున్నాడు, సెలవివ్వండి అనను అని చెప్పి పంపిస్తాడు. దేవుడు సమూయేలు గారితో మాట్లాడుతున్నాడు. సమూయేలు గారు దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్నాడు. కానీ దేవుని యొక్క స్వరాన్ని, ఇది దేవుని యొక్క స్వరం, దేవుడు నన్ను పిలుస్తున్నాడనే గ్రహింపు బాలుడికి లేదు. రెండుసార్లు పిలిచిన తర్వాత మూడోసారికి ఏలీ గారికి అర్థమై దేవుడు సమూయేలు పిలుస్తున్నాడు, ఏదో సంగతి చెప్పబోతున్నాడు, వాక్యం అసలే ప్రత్యక్షం కావట్లేదు, ప్రభువారు ఏం మాట్లాడతారు అనుకుని ఆయనకి మాట్లాడేది దేవుడు, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, సెలవివ్వండి అనే మర్మం ఎలాగా దేవుని స్వరాన్ని వినాలో ఏలీ గారు బాలుడైన సమూయేలుకు చెప్పారు. అప్పుడు మరలా పోయి పడుకుంటే ప్రభువారు మరలా పిలిచాడు. అప్పుడు జరగబోయే సంగతి మొత్తాన్ని సమూయేలుకు దేవుడు చెప్తాడు. సమూయేలు చిన్నవాడు, ఆ సంగతిని గ్రహించుకోగలిగినంత వయసు కాదు, అంత గుండి కూడా కాదు. కానీ దేవుని పిల్లలారా, జరగబోయేది ఏమిటి అనేది వినువారి చెవులు గింగుర్లు మగున గింగుర్లు మనునట్లుగా, వినువారి చెవులు గింగురు మనునట్లుగా ఎంత దుర్వార్తో వింటే చెవులు పగిలిపోతాయి, గుండె పగిలిపోద్ది. ఆ మాట విన్నప్పుడు గుండె పగిలి కళ్ళల్లో నుంచి, ముక్కులో నుంచి, చెవుల్లోంచి, నోట్లోంచి రక్తం వస్తుంది. అలాంటి గింగురుమనే మాట బాలుడైన సమూయేలుకి చెప్పాల్సి వచ్చింది. పెద్దవారు వినే స్థితిలో లేరు, వారి పిల్లలు వినే స్థితిలో లేరు. ఆ కారణం చేత బాలుడితో మాట్లాడుతున్నాడు. ప్రభు స్తోత్రం. మన మందిరంలో కానీ మన కుటుంబాల్లో కానీ చిన్న బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నాడా? దేవుని స్తోత్రం. పెద్దోళ్ళమైన మనం బుద్ధి తెచ్చుకుని, పెద్దోళ్ళు మనం వినే స్థితిలో లేం గనక పిల్లోడితో మాట్లాడాల్సి వచ్చింది అని వెంటనే ఆ సూచన బట్టి పెద్దలైన మనం ఆ ప్రభు తట్టు తిరిగి మారు మనసు పొందాలి. ఈ విషయాన్ని దయచేసి దృష్టి ఉంచండి. గింగురుమనే సంగతిని చెప్పాడు, దాన్ని మొదలుపెట్టాడు, దాన్ని ముగిస్తాడు. తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకున్నారని చెప్పాడు. నువ్వు వారిని అడ్డగించలేదని చెప్పాడు. దేవుని పిల్లలారా, ఈ దినాల్లో తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య జరుగుతున్న పాపం ఇదే. మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం మీరు తర్వాత చదివితే పదమూడవ వచనం కూడా పిల్లలకి అడ్డగించట్లా, పిల్లల్ని అడ్డగించట్లా. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ పిల్లలేంటి, చిన్న పోలీస్ ఆఫీసర్ల పిల్లలేంటి, సేవకుల పిల్లలేంటి, ఉద్యోగస్తుల పిల్లలేంటి? తల్లిదండ్రులేమో ఉద్యోగస్తు ఉద్యోగాలు చేస్తున్నారు, పిల్లలేమో డ్రగ్స్కి బాని బానిసలు అవుతున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గృహంలో ఒక్కొక్క రీతిలో తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసేవాళ్ళు కొంతమంది, మాట వినని వారు కొంతమంది, మరి ఇష్టానుసారంగా ఉండేవాళ్ళు కొంతమంది. వాళ్ళు చేసేదాన్ని అడ్డగించకుండా ఉండేటమే పాపం, తల్లిదండ్రులు చేసే పాపం. తల్లిదండ్రులు అడ్డగించట్లా ఈ రోజుల్లో. తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టేసినట్టు, ఎందుకంటే వింటలా, ఆడు చావాడు చస్తాడు అనుకుంటున్నారు, కానీ రేపు మనల్ని చంపుతాడనే సంగతి వాళ్ళకి అర్థం కావట్లా. ఈవేళ మనం వదిలేటి చేత వాడిని బట్టి రేపు మాడు మనమే మన గుండెల మీద కుంపటిగా ఉంటాడు, మనం తగలబెడతాడు, నిలువెల్లా ముంచుతాడు, బజారుకి ఈడుస్తాడు అనే సత్యం ఈ దినాల్లో తల్లిదండ్రులకు తెలియట్లా. ఉద్యోగాలకు వెళ్తున్నారు, సంపాదిస్తున్నారు, లంచాలు వచ్చే మార్గం అయితే విపరీతంగా సంపాదిస్తున్నారు. పిల్లలు వాటిని పాడు చేస్తున్నారు, ఆరోగ్యాలు పాడు చేస్తున్నారు, డ్రగ్ ఎడిక్ట్స్ అయిపోతున్నారు, మత్తు మందులకు బానిసలు అయిపోతున్నారు, చేయగుణ కార్యాలు చేయ చేస్తున్నారు. పిల్లలకి అడ్డం చెప్పటం లేదు. మనం కానీ పిల్లల్ని సరైన పద్ధతుల్లో అడ్డగించకపోతే, చెప్పకపోతే వారి పతనానికి, వారి యొక్క మరణానికి, వారు పాతాళానికి వెళ్ళటానికి, నరకానికి వెళ్ళటానికి తల్లిదండ్రులైన మనమే కారణం. వాళ్ళ పాతాళానికి పంపించి నరకానికి పంపించి మనం పరలోకం వెళ్తామా? వారిని అడ్డగించని దాన్ని బట్టి దేవుడు మనల్ని కూడా తీసి అవతల పడేస్తాడు.
దేవుని పిల్లలారా, ఏలీ గారిని చెవులు గింగురుమంటే అన్నాడంతే. దేవుని యొక్క మందసం పట్టబడింది, దేవుని నివాసం అపాయంలో ఉంది. దేవుడు మాట్లాడుతున్నాడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వసృష్టిని సృష్టించిన దేవుడు, నా నివాసం అపాయంలో ఉంది. దానికి కారణం నీవు నీ కుమారులు, నేను నా కుమారులు దానికి కారణమా? మీరు మీ కుమారులు దానికి కారణమా? దేవుని నివాసం మన గృహంలో లేకుండా, మనలో లేకుండా, మన ఇంట్లో లేకుండా దానికి మనం కారణమా? పిల్లలకు అడ్డం చెప్పలేని స్థితిలో ఉన్నామా? చచ్చని స్థితిలో ఉన్నామా? కదలా మెదలకుండా పండుకుని కళ్ళు లేని స్థితిలో ఉన్నామా? దుర్భరమైన పరిస్థితి. దేవుని పిల్లలారా, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయంగా ఎంచుకుని ఈ స్థితిలో ఉన్నవారు, పెద్దలైన వారు మారు మనసు పొందాలి, పశ్చాత్తాపడాలి, దేవుని పాదాలు పట్టుకోవాలి. ఈ మాటలు చెప్పగానే సమూయేలు గారితో ఏలీ గారు మాట్లాడుతున్నారు. దేవుడు నీకేం చెప్పాడో చెప్పు, చెప్పకపోయావంటే అంతకంటే ఎక్కువ కీడు నీకు వచ్చుదన్నాడు. పిల్లోడికి ఏం తెలుసు, భయపెడుతున్నాడు. ఏమీ మరుగు చేయకుండా చెప్పాడు సమూయేలు గారు. ఏమీ మరుగు చేయకుండా చెప్పినప్పుడు ఏలీ గారు ఏమనాలి? ప్రభువా, నీ దృష్టి ఎదుట మేమును మా పితరులను, నేనును నా బిడ్డలను పాపం చేసాము. మా పాపాన్ని ఆకాశం అంటున్నంతగా ఉంది. సొదొమ గొమొర్రాల కంటే దుష్టకార్యాలు చేసాం, క్షమించండి నాయన అని ఎవడు దీనుడై విరిగి నలిగిన మనసు గలవాడై పశ్చాత్తాపడతాడో, దేవుని తట్టు తిరుగుతారో వారిని దేవుడు కరుణిస్తాడని ఇంతకుముందు న్యాయాధిపతుల గ్రంథం అంతా ఉందగా, దేవుని మాట వినకపోతే శిక్షించిన విధానం అందులో ఉందగా, అవన్నీ ఏలీ గారికి తెలుసుగా. ఏమంటున్నాడు? సెలవిచ్చిన వాడు యెహోవా, ఆయన దృష్టికి ఏది అనుకూలమో అది ఆయన చేయునుగాక. చూసారా? ఇప్పుడు ఇంత కీడు రావటానికి అనుమతి ఎక్కడి నుంచి కావాల్సి వచ్చింది? ఏలీ గారి నోటి నుంచే వచ్చింది అనుమతి. నెహెమ్యా ఏమని ప్రార్థన చేశాడు? ఎజ్రా ఏమని ప్రార్థన చేశాడు? దానియేలు గారు ఏమని ప్రార్థన చేశాడు? మేమును మా పితరులను, మా రాజులను, మా అధిపతులను, మా ప్రవక్తలను మేమును నీ ఎదుట బహు అసహ్యంగా ప్రవర్తించేము, క్షమించయ్యా, నీవు నీ బిడ్డలు అసహ్యంగా ప్రవర్తించారు, నా నివాసం పట్టబడిందిరా బాబు అని ప్రభువారు చెప్తుంటే చెవులు గింగురుమనేటట్టుగా నేను కార్యం చేయబోతున్నానని చెప్తుంటే పశ్చాత్తాపడాలా, బోరు బోరుని ఆడవాలా? హన్నాగారి అనుభవం ఏంటి? ఇలాంటి స్థితి ఉంటే బోరు బోరుని ఏడ్చి తన హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరించింది. మా అనుభవం ఉందిగా, ఏలీ గారి అనుభవం చెప్పాలిగా.
చూసారా, నీతో యెహోవా ఏమి సెలవిచ్చునో మరుగు చేయి చెప్పమన్నాడు, బాగానుంది. సెలవిచ్చిన వాడు యెహోవా, పద్దెనిమిది వచనంలో సెలవిచ్చిన వాడు యెహోవా తన దృష్టికి అనుకూలమైన దాన్ని ఆయన చేయునుగాక. అనుమతి వచ్చేసింది. కొన్నిసార్లు మనం దేవుని చిత్తం మాట్లాడుతున్నాం అనుకుంటాం, దేవుని చిత్తానికి వ్యతిరేకమైంది జరుగునట్లుగా మనం మాట్లాడతాం. దేవుడు ఆ రీతిగా చేస్తానన్నాడు, నినివేని నాశనం చేస్తానన్నాడు, చేశాడా? ఏలీ కుమారుల్ని ఏలీని నాశనం చేస్తా అన్నాడు, చేస్తాడా? వీరు పశ్చాత్తాపడాల్సింది పోయి దేవుడు సెలవిచ్చినట్టుగా జరుగునుగాక అంటున్నాడు. కానీ అదంతా కీడు, దేవుని మందసం పట్టబడుద్ది, దేవుని నామానికి అవమానం వచ్చుద్ది, నా బిడ్డలు నేను ఒకసారి చచ్చిపోతామని అసలు ఆ గ్రహింపేది గ్రహింపు లేనంతగా పడకలోకి వెళ్ళిపోయాడు. దేవుని పిల్లలారా, అలాంటి స్థితి మనలో ఉంటే దేవునితో మాట్లాడేటప్పుడు చక్కగా మాట్లాడాలి. అబ్బాయి, నీవు మరణం అవుతావంటే నీ ఇష్టమయ్యే కాదు, అయ్యా నేను మరణించడం మీకు ఇష్టమైతే అలాగే, అయితే నీకు ఇష్టం లేని స్థితిగతులు నాలో ఏమున్నాయో నీకు ఇష్టమైన వ్యక్తిగా నేను నీ దగ్గరికి వచ్చినట్లుగా నన్ను బలపరచమని మనం ప్రార్థన చేయాలి. అదే పాపంలో ఉంటే, అయ్యా నా పాపాన్ని బట్టి నేను మరణించటం మంచిదే, అది అందుకు నేను అర్హుణ్ణే, దయతో నన్ను క్షమించండి, ఇది ఇది నా పాపం, నా పాపానికి ప్రాయశ్చిత్తంగా నా ప్రభు యేసుక్రీస్తు వారి రక్తం ఉంది, నేను రక్తాన్ని నమ్ముతున్నా, నేను చేసిన తప్పే, పాపమే, దుష్టత్వమే, దుర్మార్గతే, చెడుతనమే, క్షమించయ్యా అని ఉపవాసం ఉండి పశ్చాత్తాపడితే చేస్తానని చెప్పిన కీడు చేయకమాని ఆశీర్వదించి మరణాన్ని కొట్టివేసి దే జీవం దయచేస్తాడు. అది ఏలీ గారికి తెలుసుగా, తెలిసి కూడా దేవుడు ఏం చెప్పాడు, అది సెలవిచ్చినవాడు దేవుడు గనక అదే జరిగిస్తాడులే అని తన అశక్తతను వ్యక్తం చేశాడు. దేవుడు ఆమేనన్నాడు. ఆత్మదేవుడు ఈ విషయాలు మన హృదయంలో విప్పి ప్రార్థనాత్మతోనూ పరిశుద్ధాత్మ శక్తితోనూ దేవునితో ఏ మాట మనం మాట్లాడాలో సరి అయిన మాట మాట్లాడే మంచి మారు మనసు మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.